హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. భారత పత్తి సంస్థ సిసిఐ పత్తి కొనుగోలులో తీసుకొచ్చిన కొత్త నిబంధన పత్తి రైతులను అయితే ఆందోళనకైతే గురి చేస్తుంది. ఇక పైన రైతులు తాము పండించిన పత్తిని విక్రయించాలంటే సిసిఐ ప్రత్యేకంగా రూపొందించిన కపాస్ కిసాన్ అనే మొబైల్ యాప్ ద్వారానే స్లాట్ బుకింగ్ చేసుకొని విక్రయించాలనే షరతు కూడా విధించింది. ఈ యాప్ వినియోగంలో తప్పనిసరిగా స్మార్ట్ ఫోన్ కలిగి ఉండాలనే నిబంధన గ్రామీణ ప్రాంత రైతాంగాన్ని కూడా కొత్త కష్టాలను అయితే తెచ్చిపెడుతోంది. ఇక కపాస్ కిసాన్ యాప్ లో వివరాలు నమోదు చేయాలంటే విధిగా సెల్ ఫోన్ అవసరం. మరి ఇక అయితే చదువు లేని వృద్ధ రైతులు ఈ యాప్ ను ఆపరేట్ చేయడం, వివరాలు నమోదు చేయడం మరింత కష్టమని కూడా అన్నదాతల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాప్ ద్వారా ఇన్ని వివరాలు నమోదు చేయాలంటే చాలా మంది రైతులకు ఇతరుల పైన ఆధారపడక తప్పనిసరి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. యాప్ లో నమోదు చేయాల్సిన వివరాలు అనుసరించాల్సిన విధానం ఏంటి అంటే, యాప్ ద్వారా పత్తి విక్రయాన్ని ముందు రైతులు తాము సాగు చేస్తున్న పంట వివరాలను ఆయా ప్రాంత వ్యవసాయ విస్తరణాధికారులు అంటే ఏఈఓ వద్ద విధిగా కూడా నమోదు చేసుకోవాలి. పంట వివరాలను నమోదు చేసుకునే సమయంలో ఓటీపీ కోసం ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఫోన్ నెంబర్ తప్పుగా నమోదై ఉంటే దానిని ఏఈఓతో సరి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్లే స్టోర్ లో కపాస్ కిసాన్ యాప్ ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ కూడా చేసుకోవాలి. ఈ యాప్ ద్వారానే రైతులు తాము ఏ రోజు పత్తిని విక్రయించాలనుకుంటున్నారో మాతృభాషలో స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. పత్తిని విక్రయించే మార్కెట్లు లేదా మిల్లును కూడా ఎంపిక చేయాలి. విక్రయించే పత్తి పరిమాణాన్ని కూడా క్వింటాలలో నమోదు చేయాల్సి ఉంటుంది. అవగాహన కల్పిస్తున్న అధికారులు ఎలా అంటే, ఈ నూతన విధానం పైన రైతుల నుంచి ఆందోళన వ్యక్తం అవుతున్న నేపథ్యంలో వ్యవసాయ శాఖ అధికారులు వారికి అవగాహన కల్పించే పనిలో కూడా నిమగ్నమయ్యారు. మరి ఇటీవల ఉమ్మడి జిల్లాలోని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, ఏడీఏలు కూడా మండల వ్యవసాయ అధికారులు, విస్తరణ అధికారులకు కూడా ఈ కపాస్ కిసాన్ యాప్ పైన ప్రత్యేక శిక్షణ అయితే ఇచ్చారు. పత్తి సాగుదారులకు ఈ నూతన విధానం గురించి పూర్తిగా కూడా తెలియజేసి దాన్ని అనుసరించేలా కూడా అవగాహన కల్పించాలని ఏఈఓలకు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. రైతులకు యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, స్లాట్ బుకింగ్ విధానం పైన అవగాహన కల్పించేందుకు కూడా ఏఈఓలు స్వయంగా రైతుల వద్దకైతే వెళ్తున్నారు. సెలవు రోజులు మినహాయించి ఈ నెల ఇరవై నాలుగు వరకు గ్రామాలలో ఏఈఓల పర్యటనలు కూడా కొనసాగుతున్నాయని అధికారులు అయితే తెలిపారు. ఏ రోజు ఏ గ్రామాలకు వస్తారనే సమాచారాన్ని కూడా రైతులకు ముందుగానే తెలియజేస్తున్నారని కూడా ఆమె అయితే వివరించారు. ఇక ఈ కఠినమైన డిజిటల్ నిబంధనల అమలులో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని రైతులు అయితే కోరుతున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.